ఋషికొండలో మన ప్రభుత్వంలో కట్టినటువంటి భవనాలు పెద్ద సక్సెస్. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయంతో ఇక మన భవనాలకు తిరుగులేదు. ప్రపంచ స్థాయితోటి మన భవనాలు కాంపిటేటివ్గా వెళ్ళిపోగలవు. ఇక అక్కడ ఆ భవనాలు అనేవి ఆల్రెడీ చంద్రబాబు గారు అవి కీర్తించారు. ఆయన నోటితో స్వయంగా జపాన్ టెక్నాలజీ వాడారు, ఇది అది ఇది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి సెల్ఫీలు తీసుకొని తెగ మురిసిపోయాడు ఆ భవనాలు చూసి. ఈరోజు మళ్ళీ ఆ భవనాలు అద్భుతం అని చెప్పి చంద్రబాబు గారు మళ్ళీ అంగీకరించినట్టయింది. గతంలో మన హయాంలో ఏదైతే ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీగా, ఏపీ టూరిజం అథారిటీ సీఈఓగా ఋషికొండ ప్యాలెస్ని భారీ హంగులతోటి నిర్మించిన కన్నబాబు ఐఏఎస్ని రాజధాని ప్రాంత అథారిటీ సిఆర్డీఏ కమిషనర్గా నియమించిన కూటమి ప్రభుత్వం. ఇక అంటే ఈ భవనాలు ఏదైతే ఋషికొండలో ఉన్న భవనాలు లాంటి అమరావతిలో కూడా ఈయనైతే కట్టగలడు, ఈయన అదే టెక్నాలజీని వాడగలడు, ఖచ్చితంగా అవి ఇంకా మంచి భవనాలుగా ఉండబోతున్నాయి అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వ సభ్యులు భావించినట్టుంది. ఈ కన్నబాబు గారు ఆ ఋషికొండలో వాడిన టెక్నాలజీ ఏదైతే ఉందో పూర్తిగా అమరావతిలో వాడతాడా లేదా అనేది మనకైతే తెలియదు. Because ఎందుకంటే ఆ ఋషికొండ అంటే అక్కడ ఉన్న ప్రాంతాన్ని బట్టి, అక్కడ ఉన్న విధి విధానాలు బట్టి మనం చేయగలిగిన దాన్ని చేశారు. ఈ అమరావతిలో ఏంటంటే అదొక డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్ట్ లాగా అది ఎప్పుడైతే తెలియదు, అది ఎప్పుడైతే తెలియదు. అదేంది ఇప్పుడు మొదలు పెడితే ఏ టెక్నాలజీ అప్పటికి ఇంకో టెక్నాలజీ మారిపోద్ది, అంతే కదా. ఇప్పుడు ఈరోజు సంకల్పిస్తాం, అప్పుడే సంవత్సరం అయిపోయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ముందు 4 ఏళ్ళు ఈయన మళ్ళీ సిఆర్డీఏ కమిషనర్ ఎప్పుడు చంద్రబాబు గారు నెక్స్ట్ అధికారంలో వస్తారు రారో బహుశా అది అయిద్దో కాదో మనకు తెలియదు. కానీ కాకపోతే ఈ నిర్ణయం ఏదైతే ఉందో గతంలో ఋషికొండ భవనాలు కమిషనర్గా పనిచేసినటువంటి ఆయన్ని తీసుకొచ్చి మళ్ళీ అమరావతిలోకి ట్రాన్స్ఫర్ చేశారంటే ఖచ్చితంగా ఆ ఋషికొండ భవనాలు పెద్ద సక్సెస్, పెద్ద సక్సెస్. బయట దేశాల నుంచి లేకపోతే పక్క రాష్ట్రాల నుంచి ఎవరైనా అధికారులు వచ్చినా అక్కడికి వెళ్ళాలన్నా కానీ, అక్కడ విడిది ఒక నైట్ ఏర్పాటు చేయాలన్నా కానీ అద్భుతంగా ఉంటుంది. మన రాష్ట్రం యొక్క దర్పం కనిపిస్తుంది అక్కడ. ఇక చంద్రబాబు నాయుడు గారు అమరావతిని 14 నుంచి 19 వరకు ఏ విధంగా కట్టారు మనం చూసాం. అటు తిప్పాడు, ఇటు తిప్పాడు, గ్రాఫికల్గా అటు చేశాడు, ఇది చేశాడు. 1200 కోట్లతోటి తాత్కాలిక సచివాలయం అన్నారు. అదే 400 కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేశాడు అత్యాధునిక హంగులతోటి. చాలా తేడా ఉంది. ఆల్రెడీ చంద్రబాబు గారు ఇప్పటికే అమరావతి మీద 6 సంవత్సరాలు మన రాష్ట్రాన్ని వేస్ట్ చేసేసాడు. ఈరోజు కూడా నేను ప్రజాశక్తి పేపర్లో చూసా, దాదాపు 6.5 వెయ్యి కోట్లతోటి ఫ్లాట్లు పంపకాలకి టెండర్లు పిలుస్తున్నారంట రైతులకి. 6.5 వెయ్యి కోట్లు అక్కడే పోయా. ఇక 3.5 వెయ్యి కోట్లతోటి మళ్ళీ ఏదైతే ఈ నిర్మాణాల సలహాదారులకంట అదొక డబ్బులు వేస్ట్. టోటల్ 10,000 కోట్లు ఇక్కడే పోయా. అమరావతి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ అన్నారు, అధికారంలోకి వచ్చే అప్పులు తెచ్చి కట్టారు. అదేందో అర్థం కాని పని. బహుశా ఈ అమరావతి ఏం చేస్తాడనేది చూడాలి మనం కూడా. ఇప్పుడు టూ ఎర్లీ అని చెప్పలేము, అట్లని చెప్పి టూ లేట్ అని చెప్పలేము. ఆల్రెడీ 5 ఏళ్ళు చూసాం, ఇప్పుడు ఒక సంవత్సరం 6 ఏళ్ళు, ఇంకొక 2 ఏళ్ళు చూస్తే కానీ మనం మాట్లాడలేము అమరావతి గురించి ఆయన ఏం చేస్తాడని.